మన ఈ మధ్య kaun banega crorepati KBC season 17లో పాల్గొన్న 10 ఏళ్ల బాలుడు ఇషిత్ భట్ తన ప్రవర్తన వల్ల సోషల్ మీడియాలో వైరల్ అయ్యాడు. అమితాబ్ బచ్చన్ గారితో అతిగా ప్రవర్తించినందుకు చాలా విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. మోడర్న్ పేరెంటింగ్లో ఈ సమస్యని సిక్స్ పాకెట్ సిండ్రోమ్ అంటారు. దీనికి గల కారణాలేంటో ఇవాళ మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులు, తాత, మామలు, ఇంకా ఇంట్లో పనిచేసే సహాయకులు అందరూ కలిసి ఒకే బిడ్డపై ఎంతో ప్రేమ, డబ్బు కుమ్మరిస్తారు. దీనివల్ల పిల్లలకి ఏది కావాలన్నా సులభంగా దొరుకుతుంది. కానీ అదే సమయంలో వారిని అతిగా గారాబం చేయడం కూడా జరుగుతుంది. అలాంటి పిల్లలు తాము ఎప్పుడూ సరైన వారమేనని, తామే ప్రత్యేకమని కూడా భావిస్తూ ఉంటారు. కానీ తర్వాత జీవితంలో వైఫల్యాలు లేదా కష్టాలు ఎదురైనా తట్టుకోలేరు. ఇది బ్యాడ్ పేరెంటింగ్ కాదు, కానీ అధికమైన శక్తి ఇవ్వడం కొన్నిసార్లు అహంకారంగా మారుతుంది. స్కూళ్లలో ఇలాంటి పిల్లలు బాగా చదివినా ఒక టీంలో పనిచేయడం లేదా పెద్దల మాట వినడంలో కష్టపడతారు. అందుకే పరిష్కారం ఏంటంటే ప్రేమ తగ్గించడం కాదు, ప్రేమతో పాటు క్రమశిక్షణ చూపించడం చాలా అవసరం. వినయము, సహనము, ఇతరుల పట్ల గౌరవం నేర్పటం చాలా ముఖ్యం. నిజమైన ధైర్యం అంటే ఓర్పుతో ఉండటం, ఇతరుల పట్ల శ్రద్ధ చూపటం మరియు పడిపోయిన తర్వాత మళ్ళీ లేవడం నేర్చుకోవడం అన్నమాట.